కృష్ణాజిల్లా Machilipatnam లోని త్రిపుర సుందరి ఫౌండేషన్ బ్రాహ్మణ సంక్షేమ దినోత్సవం జరిగింది. బ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు అవడంతో బ్రాహ్మణ సంక్షేమ దినోత్సవం నిర్వహించారు. కార్పొరేషన్ అభివృద్ధికి సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని డైరెక్టర్ PV Phani Kumar అన్నారు. గతంలో నిర్వహించిన వస్తున్నా మీకోసం పాదయాత్రలో బ్రాహ్మణుల కష్ట సమన్వయం కోసం చూపినటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత 50 కోట్ల రూపాయలతో బ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారని తెలియజేశారు. నేడు ఇదే కార్పొరేషన్ 160 కోట్ల టర్నోవర్ సాధిస్తుందని అన్నారు. రానున్న రోజుల్లో కార్పొరేషన్ ద్వారా పేద బ్రాహ్మణులకు రుణం ఇస్తామని ఈ సందర్భంగా ఫణికుమార్ తెలియజేశారు.
సభ్యత్వం తీసుకోవడానికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్
క్యాస్ట్ సర్టిఫికేట్ మన సచివాలయంలో ఇప్పుడు ఇచ్చేస్తున్నారు. ఎక్కడైనా కానీ సచివాలయంలో క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తే,
మన సెల్ఫ్ డిక్లరేషన్ మీ సంతకం సరిపోతుంది.
లేకపోతే డైరెక్టర్గా నా సంతకం అయినా సరిపోతుంది, బ్రాహ్మలు అని చెప్పి బయట ఇవ్వకపోయినా సెల్ఫ్ డిక్లరేషన్గా సరిపోతుంది.
ఫణి సార్ సంతకం సరిపోతుంది. నేను డిక్లరేషన్ ఫార్మ్ ఇస్తాను, దాని వెనకాల ఆయన సంతకం పెట్టి స్టాంప్ ఇస్తే సరిపోతుంది. అది మేము కన్సిడర్ చేసి వాళ్ళకి మెంబర్షిప్ ఇస్తాం. మెంబర్షిప్ వచ్చేసరికి మాత్రం మనం తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి ఎక్కడికి తిరగక్కర్లేదు సార్. ఇది మనం ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి ఉంటుంది, దాని మీద వాళ్ళ ప్రవర గోత్రం ప్రవర రాసేసి వాళ్ళ సెల్ఫ్ నేను బ్రాహ్మణ్ వాళ్ళు కన్ఫర్మ్ చేస్తాను.
ఇస్తే దాన్ని
డైరెక్టర్ మేనేజర్ మేమైతే ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నామో ఆథరైజ్ పర్సన్స్ ఉన్నామో
ఆథరైజ్డ్ పర్సన్స్ దాన్ని అంటే
ఫస్ట్ మనకి ఎన్ని కోట్ల టర్నోవర్ అంతా వివరంగా
సమావేశం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతి మీదుగా ఇది మొదలు పెట్టడం జరిగింది. ఆ 50 కోట్లు తీసుకున్న తర్వాత మనం వాటిని బ్రాహ్మణులకి రుణాలు, అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి మెంబర్ డిపాజిట్లు తీసుకోవడం. వాళ్ళకి అరుంధతి అని మనం లోన్ ఇస్తాము. ఇనిషియల్గా వాళ్ళకి 45,000 నుంచి లోన్ మొదలవుతుంది.
దేనికి ఇస్తారండి లోన్?
45,000
లోన్ దేనికి ఇస్తారు?
45,000కి ముగ్గురు కలిపి బిజినెస్ ఏం చేస్తాం అనే వ్యవహారం వచ్చినప్పుడు దాన్ని మొదట ఇనిషియల్గా మన వాళ్ళంతా చిన్న చిన్నగా శారీల బిజినెస్ లేకపోతే పచ్చడి ఏదో వాళ్ళ ఇంట్లో ఏం చేసుకున్నారు. ఈ 45,000 లోన్కి మాత్రం మనం స్పెసిఫికేషన్ చేయం, నువ్వు ఖచ్చితంగా బిజినెస్ మాకు చూపించు అని వారిని మనం ఎటువంటి ఇబ్బంది పెట్టం. ఆ 45,000 వాళ్ళు జాగ్రత్తగా కట్టుకుంటే దాన్ని 75,000 చేస్తాం. ఆ తర్వాత దాన్ని 1,00,000 రూపాయలు ఇస్తారు, 1.5 లక్షలు ఇస్తారు నెక్స్ట్, ఆ తర్వాత 2.5 లక్షల వరకు
జస్ట్ లైక్ డ్వాక్రా.
జస్ట్ 45,000 లోన్కి ఎటువంటి సెక్యూరిటీ అడగం సార్.
సెక్యూరిటీ ఏమన్నా అడుగుతారా?
ఈ ముగ్గురు ముగ్గురు ఉండే లోన్స్ అయితే మనం ఎటువంటి సెక్యూరిటీ తీసుకోవటం లేకుండా ఇస్తాము. అండ్ మోర్
చంద్రబాబు నాయుడు గారు వస్తున్న మీకోసం పాదయాత్రలో బ్రాహ్మణుల కష్టాలు చూసి మరి ఆ రోజు తొలిసారిగా మరి Brahmin welfare కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అది ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు ఇప్పటికి పూర్తయింది. ఆ 10 సంవత్సరాల్లో మరి కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీకి మరి 50 కోట్ల రూపాయలు ఆయన నిధి ఏర్పాటు చేసి ఇదైతే ఇవాళ 160 కోట్ల రూపాయలతో కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ టర్నోవర్ జరుగుతుంది. అలాగే బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా మరి గతంలో ఎన్నో సబ్సిడీ లోన్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరలా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సూచనలతో బ్రాహ్మణ్ కార్పొరేషన్ ని మళ్ళా పటిష్టపరిచే విధంగా మరి మా మచిలీపట్నంలో 10 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు పెద్దలు ధనవంతాచార్య గారు కానివ్వండి, సూర్యనారాయణ శర్మ గారు కానివ్వండి, జేపీ గారు కానివ్వండి, బ్రహ్మానంద శాస్త్రి గారు కానివ్వండి, కేఆర్కేఎం గారు కానివ్వండి, సదాశివరావు గారు కానివ్వండి, అందరి సహాయ సహకారాలతో మరి వీరంతా కూడా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ విజయవాడ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది, మచిలీపట్నంలో ఏర్పాటు చేయమని కోరారు. ఈ విషయాన్ని గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి, ఎంపీ బాలశౌరి గారి దృష్టికి కూడా త్వరలో మేమందరం కూడా తీసుకెళ్లి మరి అందరికీ ఉపయోగపడే విధంగా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ ఒకటి మచిలీపట్నంలో ఏర్పాటు చేయించాలని నా ప్రయత్నంగా నేను చేస్తున్నాను. దీనికి పెద్దలందరూ కూడా సహకరిస్తా అన్నారు. త్వరలోనే మరి మచిలీపట్నంలో బ్రాంచ్ ఏర్పాటు చేయడానికి కూడా నా వంతు కృషి నేను చేస్తాను పెద్దల సహాయ సహకారాలతో. అలాగే రాబోయే రోజుల్లో ఈ కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీలో పెద్దలందరూ కూడా ఇందాక చెప్పారు, 600 రూపాయలు సభ్యత్వం తీసుకుంటే మరి 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి వశిష్ఠ లోన్స్ కానీ, అర్చిత మిత్ర లోన్స్ కానీ ఇవన్నీ కూడా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ ద్వారా మార్టిగేజ్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు విష్ణుభట్ల సూర్యనారాయణ శర్మ, మచిలీపట్నం. మన ఆంధ్రప్రదేశ్లో విశేషంగా బ్రాహ్మణుల కోసమే ఏర్పాటు చేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ అనేటువంటి సంస్థ అన్ని బ్రాంచీలలో ఇప్పటిదాకా 17 బ్రాంచీలు ఉన్నాయి. అనేక మందికి ఫిక్స్డ్ డిపాజిట్లు సేకరించడం, వాటిని రక్షించడం, అలాగే అవసరమైన వాళ్ళకి రుణాలు ఇవ్వడం, తద్వారా మళ్ళీ వాళ్ళ దగ్గర రుణగ్రహీతల దగ్గర నుంచి రుణాన్ని తీసుకుని సంస్థని బలోపేతం చేయడం లాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు గత 10 సంవత్సరాలుగా. దీన్ని విస్తరించాలి అనేటువంటి భావనతో ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మచిలీపట్నంలో జరిగేటువంటి ఈ సమావేశానికి దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అనేక మంది బ్రాహ్మణ కుటుంబాలకి తెలియజేసి ఈ సంస్థలో అందరినీ చేర్పించి అందరినీ ఒక సంఘటితంగా ఉండేలాగా, ఆర్థిక పరిపుష్టిని కలిగేలాగా, రుణ సౌకర్యాలను పొందేలాగా, డబ్బుల్ని దాచుకోవడానికి ఒక వ్యవస్థగా ఇవన్నీ కూడా మనకి సంబంధించినటువంటి మన సంస్థలో పెట్టుకునేలాగా చేయాలని మోటివేట్ చేసేటువంటి ఈ సంకల్పం చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళందరూ మన ఫణికుమార్, పివి ఫణికుమార్ కానీ, అలాగే ఇంకా మిగతా డైరెక్టర్స్ కానీ వారితో సంప్రదించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం.
క్రెడిట్ సొసైటీ శాఖలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. అదే విధంగా గొల్లపూడిలోని హెడ్ ఆఫీస్లో అకౌంట్స్ అవి చూస్తూ ఉంటాను. యాక్చువల్లీ ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం మొదటి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ Brahmin welfare కార్పొరేషన్ అంటే సంక్షేమ సంస్థని స్టార్ట్ చేసి ఈ రోజుకి అక్షరాలు 10 సంవత్సరాలు అయింది. అందువల్ల దీన్ని మనం బ్రాహ్మణ సంక్షేమ దినం అని ఒకసారి పెట్టుకుని మనందరం కలిసి మా 17 బ్రాంచుల్లో అందరినీ పిలిచి, ఇలాంటి పెద్దలందరినీ పిలిచి మా డైరెక్టర్ గారు వీళ్ళందరి సమక్షంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి బ్రాహ్మణ సంక్షేమ సంస్థ చేసే కార్యక్రమాలు, అదేవిధంగా దానికి అనుబంధంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఎటువంటి యాక్టివిటీస్ బ్రాహ్మణ సంక్షేమం కోసం చేస్తోంది అనేది తెలపడం కోసం ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సార్. అందరికీ నమస్కారం అండి. నా పేరు Srinivas Gorthi, senior manager, Andhra Pradesh Brahmin cooperative credit society. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ స్థాపించి 10 సంవత్సరాలైన సందర్భంగా మా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ కె బుచ్చిరామప్రసాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జిల్లా డైరెక్టర్ శ్రీ ఫణికుమార్ గారి ఆధ్వర్యంలో మచిలీపట్నంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ, ఈ రెండింటి యొక్క పని తీర్లు తెలపడం కోసం ఈరోజు ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ రాష్ట్ర వ్యాప్తంగా 17 బ్రాంచెస్తో గొల్లపూడిలో ఉన్న హెడ్ ఆఫీసులో తన కార్యక్రమాలు నిర్వర్తిస్తోంది. మన దగ్గర మెంబర్షిప్ తీసుకోవాలంటే ఒక 500 రూపాయలు పెట్టి ఒక మూలధనం, ఒక షేర్ తీసుకుంటే మన సభ్యులకి అతి తక్కువ వడ్డీకి లోన్లు, అదేవిధంగా డిపాజిట్లకి అయితే కాస్త మామూలు దానికంటే మార్కెట్లో కంటే ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి మన బ్రాహ్మణులకి ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాంచెస్లో మాకు మొత్తం 118 కోట్ల రూపాయల లోన్స్ అవుట్ స్టాండింగ్, అదేవిధంగా 50 కోట్ల మెంబర్ డిపాజిట్లు ఉన్నాయి. మేము బ్రాహ్మణ్యాన్ని కోరుకునేది ఏంటంటే అందరూ నా బ్రాంచెస్లో మీరు మెంబర్షిప్ తీసుకుని మాకు ఇచ్చే సదుపాయాలన్నీ వినియోగించుకుని మీరు ఆర్థికంగా బలపడాలని, అదేవిధంగా సొసైటీకి కూడా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ నమస్కారం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ యొక్క బ్రాంచ్ని మచిలీపట్నం ఏరియాలో ఏర్పాటు చేసి తద్వారా బ్రాహ్మణ సమాజానికి ఎంతో ఇతోధికమైనటువంటి సౌకర్యాన్ని, సేవని చేయాలనేటువంటి సుహృద్భావంతో ప్రత్యేకించి ఫణికుమార్ డైరెక్టర్గా ఏర్పాటు అయిన తర్వాత ఒక మంచి ఆలోచనతో ఈ రోజున ఒక కార్యక్రమం అనేది ఏర్పాటు చేయబడింది. దీని యొక్క ఉపయోగాన్ని బ్రాహ్మణులందరూ, ప్రత్యేకించి ప్రాంతీయులైనటువంటి బ్రాహ్మణ ప్రముఖులందరూ కూడా దీన్ని తెలుసుకుని దీంట్లో ఒక సభ్యత్వం, ఒక 600తో సభ్యత్వాన్ని తీసుకుని తద్వారా సంస్థకి, ఏ సంస్థకైనా సభ్యులే బలం.
సభ్యత్వం పెరిగితేనే ఆ సంస్థ సర్వతోముఖంగా అభివృద్ధి అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని సభ్యులుగా చేరి వారిచ్చినటువంటి ఈ ప్యాంప్లెట్ ప్రత్యేకించి దీన్ని చదివి అవగాహన చేసుకుని కార్యరూపంగా దీనికి ఒక విజయవంతమైనటువంటి స్థితిని కల్పిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. బ్రాహ్మణ సోదరులను, పెద్దలందరినీ కూడా నేను కోరేది ఏమిటంటే, ప్రత్యేకించి మనదంటూ ఒక బ్యాంక్ అనేది ఏర్పాటు అవటం, తద్వారా మనం ఎన్నో రకాల బ్యాంకులకి వెళ్ళి రుణం కావాలి అని అంటే ఎన్నో రకాల కొన్ని కొన్ని నిబంధనలు పెట్టడం, అడ్డంకులు ఎన్నో వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇది మనది అనేటువంటి భావంతో దీనికి అన్ని రకాల కూడా సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. నా వంతు సహకారం నేను అందిస్తాను.